హాయ్ అండి, ఇది ఈస్ట్ ఫేస్ హౌస్, తూర్పు ముఖంగా ఉన్న ఇల్లు. ఇదిగోండి, ఇది ఆగ్నేయమూల మెట్ల ల్యాండింగ్. చూడండి, ఇది ఎదర వరండా లాగా వదులుకుని ఆ తర్వాత bedrooms, hall, L shape hall, L shape hall, kitchen, open kitchen ఇచ్చుకున్నారు. చూడండి, కిచెన్ ఎప్పుడు ఇలా ఇలా ఓపెన్గా ఉంటే, చూడండి కిచెన్ ఎప్పుడు కూడా ఓపెన్గా ఉంటే చాలా బాగుంటుంది. వెలుతురు, ఆవిరి కూడా బయటకు పోతుంది, వెలుతురుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కిచెన్ చాలామంది మూసేస్తారు. ఇదిగోండి, ఇది master bedroom. Master bedroom master బెడ్రూమ్కి ఇటు ఆగ్నేయమూల బాత్రూమ్ ఇచ్చారు. ఇక కాకపోతే చూసినట్లయితే ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఈ చిల్డ్రన్ బెడ్రూము, ఈ సెల్ఫ్, దీని వెనక భాగంలో అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది దీర్ఘచతురస్రాకారంలో ఉన్న ఇల్లు ఇల్లు కాబట్టి, అంటే స్థలం కాబట్టి నలభై ఇంటూ ఇరవై ఏడు పోవచ్చు, నలభై పడవచ్చు. అదే చతురస్రాకారంలో ఉంటే నలభై ఇంటూ నలభై వస్తుంది, ఇంకా మంచి ప్లాన్ వస్తుంది. ఇది ఎడల్పు తక్కువ వల్ల, దీర్ఘచతురస్రాకారంలో ఉండటం వల్ల ఈ షేప్లో ఈ మోడల్.